మీరు బురదలో ఉండేవాళ్ళు, నువ్వు ఇంగ్లీష్ మాట్లాడడం ఏంటి, అసలు ఇంగ్లీష్ మీడియం అంటే నీకు తెలుసా? ఇలాంటి పరిహాసాస్పదమైనటువంటి హేళనపూరితమైన వాక్యాలు నన్ను ఎంతో రగులు రగులు నన్ను they have ignited me a lot. ఇదేంటి నువ్వు రోజు పెయింటింగ్ పని చేస్తావు, టాపీ పని చేస్తావు, నీకు సెకండ్ ర్యాంక్ రావడం ఏంటి? People were not under the impression. నాకు ఇంగ్లీష్ మాట్లాడడం అప్పటికీ రాదు, కానీ నాలో ఒక రకమైనటువంటి ఒక రకమైన ఇగ్నిషన్ ఉంది, I must do this అని. కష్టాలు ఎప్పుడు పడుతూనే నిరంతరాయంగా నా ప్రయత్నం నేను కొనసాగుతూ ఉన్నాను, ఎక్కడ బ్రేక్ చేయలేదు. I was never desperate, I was never unhappy. Let me do it, this is the challenge I had, I thought. British Council master trainer సెలక్షన్లో కూడా A P State Council of Higher Education వాళ్ళు higher education English communication skills ప్రాజెక్ట్లో ఏపీ వైడ్గా టెస్ట్ పెట్టినప్పుడు నేను అందులో క్వాలిఫై అయ్యాను. Out of one hundred and fourteen master trainers I was one of them. అందరికీ నమస్కారం. నా పేరు పోలగాని నాగమల్లేశ్వరరావు. మాది మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. అమ్మా నాన్న మొదటి నుంచి రైతు వారి కుటుంబంలో ఉండి ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి కష్టాలు పడి మమ్మల్ని పెంచారు. మొదటి నుంచి కూడా మా నాన్నగారు మా వృత్తి అయినటువంటి కల్లుగీతలో తలమునకలై అంతగా సంపాదించిపోయినప్పటికీ కూడా బిడ్డల్ని ఒక క్రమశిక్షణతో పెంచాలి, మంచి సన్మార్గులు నడపాలనేటువంటి అమ్మా నాన్న సంకల్పంతో చేశారు. ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ నాది complete Telugu medium, high school Telugu medium, intermediate Telugu medium, degree B A English literature, post graduation M A English in Andhra University. ఇదంతా ఎలా జరిగింది? ఏంటి దీని అంతటికీ చోదక శక్తి అంటే మా అమ్మగారని చెప్పాలి. మా నాన్నగారు ఆయనకున్నటువంటి అవగాహన మేరకు కుటుంబాన్ని పోషించారు. చిన్నప్పటి నుంచి అమ్మ చదువుకోవాలి, బయటికి పంపించాలనేటువంటి ఆమె చేపట్టుకు నడిపించి మరి చాలా ప్ర వ్యయ ప్రయాసాలకు వచ్చి హెల్ప్ చేసింది ఆమె. నేను సాధించింది ఏదైనా ఉంది ఈరోజు మాట్లాడడానికంటే, నువ్వెందుకు పనికిరావు, నీ వల్ల ఏం కాదు, ఇంగ్లీష్ మాట్లాడడం నీకు వచ్చా, చిన్న పూరి గుడిసెలో ఉండేవాడు నువ్వు, అసలు నీకు ఏబిసిడీలు వచ్చా, మీరు మీరు బురదలో ఉండేవాళ్ళు, నువ్వు ఇంగ్లీష్ మాట్లాడడం ఏంటి, అసలు ఇంగ్లీష్ మీడియం అంటే నీకు తెలుసా? ఇలాంటి పరిహాసాస్పదమైనటువంటి హేళనపూరితమైన వాక్యాలు నన్ను ఎంతో రగులు రగులు నన్ను they have ignited me a lot, they have inspired me. ఐదో తరగతి ముందు నుంచే కష్టపడ్డం నేర్చుకున్నా. దర్జీ దగ్గర, ఇంటి దగ్గర దర్జీ దగ్గర వేసవికాలం సెలవుల్లో అర్ధ రూపాయి అర్ధ రూపాయి వేతనానికి తొలిగా నేను సూది పట్టుకుని హుక్సులు కాజాలు వేయడం ప్రారంభించా. టీ తీసుకురావడం, స్కూటర్లకి ఆ రెంచెస్ పట్టుకుని నట్లు తీయడం, మేస్త్రికి మిగతా పని వాళ్ళకి సహాయం చేయడం, ఇట్లా నా లైఫ్లో ఒక లక్ష్యం ఉందా, అసలు నేను ఏ విధంగా నా జీవితాన్ని మలుచుకోవాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, కనీసం పడుకోవడానికి చాపుకోవట్లేదు ఇంట్లో.
వర్షాకాలం వస్తే మా ఇల్లు మొత్తం ఇంత లోతులో నీళ్ళు నీళ్లు నిలిచిపోయాయి. The my house and the entire premises used to be inundated like anything. అయితే మేము ఉన్నటువంటి ఏరియా కాస్తంత మరీ అంత స్లమ్ కాకపోయినప్పటికీ మాకు ఎవరో దయతలిచి అప్పట్లో ఒక నలభై సంవత్సరాల క్రితం మా నాన్న అమ్మ ఒక గ్రామం నుంచి ఆ ఊరు వస్తే వాళ్ళు మాకు ఇక్కడ మీరు ఇల్లు కట్టుకోండి అంటే ఏదీ లేని పరిస్థితుల్లో ఒక చిన్న పూరిపాక వేసుకుని అక్కడ ఉండటం. అది దరిదాపు ముప్పై ఐదేళ్ల పాటు మాకు హక్కులు లేకపోవడంతో మా దగ్గర సంపాదన లేదు, ఆర్థికంగా రాబడి లేదు. నలుగురు పిల్లలు, తల్లిదండ్రులు అదే కష్టాలు పడుతున్నారు. మెకానిక్ షాప్లో ఒక రెండు నెలలు చేశాను. ఇక మనకు పరిస్థితిని బట్టి చదువు మానేసి ఇంకేదైనా చేద్దామా అనే పరిస్థితిలో హౌస్ పెయింటింగ్ వర్క్లోకి తొలి జీతం నాకు ఐదు రూపాయలు. నా లైఫ్లో ఒక డిగ్రీ ఉందని, యూనివర్సిటీకి వెళ్తే ఎంఏ ఇంగ్లీష్ చేయొచ్చని, లేదు అంటే సివిల్ సర్వీసెస్ చదవచ్చని, ఇలాంటివి ఏమీ తెలియదు నాకు. Completely ignorant of all these things. చదువుతూ వెళ్తున్నా. వేసవికాలం సెలవుల్లో, దసరా సెలవుల్లో, సంక్రాంతి సెలవుల్లో హౌస్ పెయింటింగ్ వేయడం, ఐదు రూపాయలు నా కూలి. పాలిథిన్ బ్యాగ్ నెత్తికి చుట్టుకుని గోడలకి ఉన్నటువంటి ఈ ఆ రబ్బిష్ని మొత్తం క్లీన్ చేయాలి. ఉదయం ఎనిమిదికి స్టార్ట్ చేస్తే సాయంత్రం ఆరు వరకు హార్డ్ వర్క్ ఉండేది. మధ్యలో ఒక గంట బ్రేక్ ఉండేది లంచ్కి. How about school? When I had no vacation I used to go to school. మరి నాకు సరైన యూనిఫామ్ ఉందా? సరైన పోషణ ఉందా? పౌష్టికాహారం ఉందా? How about my siblings? అన్నయ్య, ఇద్దరు అక్కలు. నాకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కావడంతో పెద్దక్కకి ఎప్పుడో మ్యారేజ్ చేశారు. ఆ తర్వాత నేను టెన్త్ క్లాస్ చదివే టైంలో అక్క చిన్నక్క కూడా మ్యారేజ్ అయింది. మ్యారేజెస్ ద్వారా వచ్చినటువంటి ఆర్థిక ఇబ్బందులు, తల్లిదండ్రులు ఆర్థికంగా నలిగిపోయే పరిస్థితి. అప్పటికే అన్నయ్య కాస్తంత కుటుంబానికి చే చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన కొంత వెనుదనుగా ఉండటం, ఆ అప్పులు మళ్ళీ మళ్ళీ మల్టిప్లై అయ్యి మరి తర్వాత ఫ్యామిలీకి బర్డెన్ అవడం జరిగింది. ఆరో తరగతి నుంచి ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి వరకు స్కూల్లో కనీసం ఒక యూనిఫామ్ వేసుకుంటే ఇంకా చెప్పడానికి there were many many problems, there were many setbacks. People would laugh at me. Nobody considered I was least bothered. My family was least bothered. We were living in complete shambles. We were in soup. That was the situation. నేనేం చదువుతున్నానో మా ఇంట్లో ఎవరికి తెలియదు. ఈ పరిస్థితుల్లో పెయింటింగ్ వర్క్ చేసుకుంటూ అట్లా అట్లా టెన్త్ క్లాస్ వరకు వచ్చాను. నాకున్నటువంటి ఈ కుటుంబ నేపథ్యాన్ని బట్టి టెన్త్ క్లాస్లో నేను మ్యాథమెటిక్స్లో వీక్ అవడం వల్ల ఫెయిల్ అయ్యాను. నేను ఫెయిల్ అయితే సపోర్ట్ చేశారు అందరూ. ఫెయిల్ అవ్వడం ఏంటి, సీరియస్గా కూడా తీసుకున్న వాళ్ళు లేరు. ఎందుకంటే మా నాన్నగారికి అసలు తెలియదు. ఆయన పనంతా పొలం వెళ్ళటం, కష్టపడటం, తీసుకొచ్చిన దాన్ని ఇంట్లో పెట్టడం, సీజన్లో కళ్ళు గీయడం, కళ్ళు అమ్మడం, ఇంతవరకే మా పరిస్థితి. అమ్మకు వచ్చేటప్పటికి ఇటు చదువుతున్నాడు, మరి ఏంటి పరిస్థితి, ఏదో ట్యూషన్ పంపిద్దామా ఆవిడకి. She had lot of desire to get her kids educated, but she did not know how to manage the things. ఒక ట్యూటోరియల్ పంపించట్లాంటివి తెలియదు. ఈ పరిస్థితిలో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన నేను, సరే ఇంకా లైఫ్లో అయిపోయింది, let us wind up, Let us wind up. Painting పని చేస్తుంటే వీడు రంగులు వేసుకుంటాడురా, రంగులు వేసుకునేవాడురా అనేటువంటి ఒక సంకుచిత ధోరణి సమాజంలో ఉండటం గమనించి, అంటే నా పెద్దవాళ్ళు కానీ మరి పొరుగు వాళ్ళు ఏదైనా ఉపయోగపడే చేతి పని చేయి, టాపీ పని చేయడం మొదలుపెట్టా. ఒక సంవత్సరం పాటు మానేసి టాపీ పని చేశాను నేను. టాపీ పని చేస్తూనే చేస్తూనే మధ్యలో సప్లిమెంటరీ ఎగ్జామ్స్కి మళ్ళీ అప్లై చేశాను. రెండవ అటెంప్ట్లో నేను పాస్ అయ్యాను. ఆ తర్వాత నా చుట్టూ ఉన్న వాళ్ళు నన్ను మోటివేట్ చేశారు. అయితే నాకు మొదటి ఇచ్చినటువంటి ఒక బలమైన సంకల్పం ఏంటంటే లైబ్రరీ దగ్గరికి వెళ్ళి రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవడం, అందులోని హిందూ పేపర్ చదవడం నాకు ప్లస్ పాయింట్ అయింది లైఫ్లో. పక్కన ఉన్న వాళ్ళందరూ ప్రతిదానికి కామెంట్ చేసేవాళ్ళు, హిందూ పేపర్ నీకు అర్థమవుతుందా, అసలు హిందూ అంటే అర్థం తెలుసా, give me the spelling for Hindu. ఈ పరిస్థితుల్లో హిందూ పేపర్ నేను అవపోసన బట్టి టెన్త్ క్లాస్ తర్వాత వన్ ఇయర్ వేస్ట్ అయినా కూడా మళ్ళీ ఇంటర్మీడియట్లో సిఈసి ప్రోగ్రామ్ తీసుకుని కలెక్టర్ చదువుదాం అనేటువంటి ఒక సంకల్పంతో ప్రారంభించా. Intermediate first class, people started encouraging me. And in the degree B A English literature, I stood first in my college. I got certificates, so many elocutions, so many quiz programs. I started attending all those things. And finally I I just was ready to come to Hyderabad. హైదరాబాద్లో కూలి ఎక్కువ ఇస్తారు పెయింటర్కి, లేదంటే ఈ తాపీ పనికి, let's go. ఈ పరిస్థితుల్లో మా degree college sir, I must thank him, Ernest గారు కనిపించి, ఒరే నాగమల్లేశ్వరం నువ్వు ఈ పరిస్థితుల్లో ఇట్లా నువ్వు డిగ్రీ చదివి వెళ్తే నీది నాలుగు గీసుకుంటే పనిచేసే సర్టిఫికేట్, బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ అంటే that's a very valuable certificate, you did good job, please go to M A program. తెలియదు నాకు, సార్ చెప్పారు. పీజీలో ఎంట్రన్స్ టెస్ట్ రాస్తే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో సెకండ్ ర్యాంక్ వచ్చింది. అందరూ చూసి అబ్బురుపోయారు, ఇదేంటి నువ్వు రోజు పెయింటింగ్ పని చేస్తావు, టాపీ పని చేస్తావు, నీకు సెకండ్ ర్యాంక్ రావడం ఏంటి? People were not under the impression, నేను ఏదో చదువుతలేదు, సంథింగ్ వర్క్ చేస్తాను అనుకున్నారు. ఆంధ్ర యూనివర్సిటీకి రాశాను, ఇరవై ఒకటో ర్యాంక్ వచ్చింది ఎంట్రన్స్లో. తర్వాత సెంట్రల్ యూనివర్సిటీకి K G Premalatha madam, Noble college మచిలీపట్నంలో ఆమె నన్ను చాలా ఆశీర్వదించి, అరే నాగమల్లేశ్వరం నా డబ్బులతో నీకు ఇస్తాను రా సర్టిఫికేట్, ఆమె కొనిపించి ఐదు వందల యాభై రూపాయలు ఖర్చు అయితే ఆమె నాకు అప్లై చేయించారు. అదే ఈ పరిస్థితిలో నేను ఎగ్జామ్ రాయడానికి నాకు సహకరించిన టైఫాయిడ్ ఫీవర్ రావడంతో Nagarjuna university second rank, Andhra university twenty first rank. Andhra university చేరడమని సలహా ఇచ్చిన నేపథ్యంలో అక్కడికి వెళ్ళిపోయాను, ప్రపంచాన్ని చూశాను. అప్పటికి మా నా మా అమ్మగారికి నాన్నగారికి నేను వైజాగ్ వెళ్ళానని తెలుసు తప్ప ఏం చదువుతున్నాను అనేటువంటి విషయం తెలియదు. సో ఈ విధంగా అక్కడ నేను టూ ఇయర్స్ కంప్లీట్ చేశాను. సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే P G D L L, post graduation diploma in language and లింగ్విస్టిక్స్లో కూడా నేను అందులో పాస్ అవడం, ఆ తర్వాత లోకల్గా కాంపిటీషన్స్లో ఎన్నో విధాలుగా సక్సెస్ సాధించడం. నేను మళ్ళీ క్యాంపస్లో I stood first in the campus with sixty two point four percent when there was no such record in Andhra University. So ఈ విధంగా ట్రాక్ రికార్డ్ చూసి ప్రొఫెసర్స్ కూడా నన్ను అభినందించారు, వాళ్ళు ఎంతో కోఆపరేట్ చేశారు అండ్ మోటివేట్ చేశారు. ఇంకా ఫైనల్లో ఫోర్త్ ఇయర్ ఫోర్త్ సెమిస్టర్ ఎండింగ్లో వివేకానంద ఇంగ్లీష్ టీచింగ్ అకాడమీ వాళ్ళు క్యాంపస్ ఇంటర్వ్యూస్లో నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. నాతో పాటు కొంతమంది జాయిన్ అయ్యారు. నా తెలుగు మీడియం అనేటువంటి భావాన్ని మర్చిపోయాను, భయాన్ని పక్కన పెట్టాను. కేవలం దృఢ సంకల్పంతో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలనేటువంటి సంకల్పంతో ఇంటికి వచ్చి నా లగేజ్ ఇక్కడ పెట్టి మళ్ళీ వైజాగ్ వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యాను నేను. నాకు ఇంగ్లీష్ మాట్లాడడం అప్పటికీ రాదు, కానీ నాలో ఒక రకమైనటువంటి ఒక రకమైన ఇగ్నిషన్ ఉంది, I must do this అని. తెలుగుని ఇంగ్లీష్ని ట్రాన్స్లేషన్ నేనే చేసుకుని ఆ మాడ్యూల్ ప్రిపేర్ అయ్యి కాన్ఫిడెంట్గా రఘు ఇంజనీరింగ్ కాలేజ్, అదే గాయత్రి విద్యా పరిషత్, గీతం యూనివర్సిటీ అండ్ ఫారినర్స్ కూడా మా యూని ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడం, వాళ్ళందరికీ నువ్వు చెప్పగలవా, is it possible అని నా పీజీ ఫ్రెండ్స్ నన్ను క్వశ్చన్ చేస్తే ఎస్ I do it అన్నాను నేను. సో ఆ విధంగా నాకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. దేనైనా సాధించాలంటే మనకి క్రమశిక్షణతో పాటు బలమైన కోరిక ఉండాలి. వన్ ఇయర్ పీజీ చేసిన తర్వాత నెక్స్ట్ ఇరవై ఒకటో శతాబ్దపు గురుకులంస్లో గవర్నమెంట్ ప్రాజెక్ట్లో నాకు ఉద్యోగం వచ్చింది. అది Nellore, it was under S V university Kandaleru. So ఈ విధంగా అక్కడ వన్ ఇయర్ చేశాను. తర్వాత ఆ కాలేజెస్ తీసేయడం జరిగింది. ఇటు ఏంటి మరి కెరీర్ ఇట్లా డ్రాప్ అవుతుంది అనుకున్న సందర్భంలో సివిల్స్ చదువుదామని ఢిల్లీ వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా కొంత అమౌంట్ కావాలి, లక్ష రూపాయలు కావాలంటే సాధ్యపడే పరిస్థితి లేదని ఇన్స్టిట్యూట్ పెట్టడం మచిలీపట్నంలో వగైరా వగైరా కష్టాలు ఎప్పుడు పడుతూనే నిరంతరాయంగా నా ప్రయత్నాలు నేను కొనసాగుతూ ఉన్నాను. ఎక్కడ బ్రేక్ చేయలేదు. I was never desperate, I was never unhappy. Let me do it, this is the challenge I had, I thought. ఈ విధంగా కొనసాగుతున్న క్రమంలో ఏపీ ట్రిపుల్ ఐటీస్ మళ్ళీ ప్రారంభించడం, అందులో ఓపెన్ టెస్ట్లో నేను క్వాలిఫై అవడం, ఐదు వేల మంది స్టార్ట్ అది టెస్ట్ తీసుకుంటే నేను రెండు వందల మందిలో నేను ఒకటిగా నిలిచాను. తర్వాత ఈ ట్రిపుల్ IT గచ్చిబౌలిలో రెండు నెలల ట్రైనింగ్ ఇచ్చారు. Out of two hundred members eighteen members were selected. That was my achievement. ఆ విధంగా నేను ట్రిపుల్ ఐటీస్లో నేను ఇంగ్లీష్ మెంటర్గా రెండు వేల తొమ్మిది నవంబర్ మూడున జాయిన్ అయ్యాను. ఇంకా నా ప్రయత్నాలకి ఎక్కడ కూడా ఆటంకాలు లేవు. ఫ్యామిలీకి సపోర్టివ్గా నిలవడం జరిగింది. ఇంగ్లీష్ నేర్చుకోవడం అనే అంశంలో నేను కొంత పరిణతి సాధించాను. బ్రిటిష్ కౌన్సిల్ మాస్టర్ ట్రైనర్ సెలక్షన్లో కూడా A P state council of higher education వాళ్ళు higher education English communication skills ప్రాజెక్ట్లో ఏపీ వైడ్గా టెస్ట్ పెట్టినప్పుడు నేను అందులో క్వాలిఫై అయ్యాను. Out of one hundred and fourteen master trainers I was one of them. That was my achievement. మా విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ రామచంద్రరాజు గారు, ఆయన కూడా చాలా అభినందించి నేను చేసేటువంటి పనిని కూడా ప్రోత్సహిస్తూ మాకెంతో చేయూతనివ్వడంతో మా యూనివర్సిటీలోని అవగాహన అనేటువంటి ఒక డిపార్ట్మెంట్ నెలకొల్పి పిల్లలకి career guidance, job opportunities, English language skills అనేటువంటి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి ఎంతో నాకు తెలిసినటువంటి నాలెడ్జ్ని నేను ఏదైతే సర్వీసెస్లోకి వెళ్ళాలి, ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడనేటువంటి కొన్ని సంకల్పాలు నాలో ఉన్నాయో వాటన్నిటిని మేళవించి అవగాహన ఏర్పాటు చేశాను రెండు వేల పదహారులో.
That was one of the achievements in my life as an English faculty in R G K T Nuzvid.
ఆ తర్వాత ఈ మధ్యకాలంలో say yes to English సై, గ్రామీణ ప్రాంతాల్లో ఇంగ్లీష్ మాట్లాడనేటువంటి సంకల్పం ఉంటుంది కానీ మాట్లాడరు, భయం, జంకు, నిస్సంకో నిస్సంగ సంకోచం, నిస్సత్వ. వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, సే ఎస్ టు ఇంగ్లీష్ అనేటువంటి ఆర్గనైజేషన్ పెట్టి వాళ్ళ జవాబుతో కూడగట్టి ఈరోజు చాలామంది పిల్లల్ని అందులో రిజిస్టర్ చేయించి ఇంగ్లీష్ మాట్లాడే విధంగా ప్రయత్నం చేస్తున్నాం.
రెండు వేల పదమూడులో పిహెచ్డి ప్రోగ్రామ్కి ఎన్రోల్ అయ్యాను ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో in the in the area of linguistics, in applied linguistics. Now my thesis is the essence of pragmatics in the second language acquisition. ఈ అంశం మీద నేను పరిశోధన చేస్తాను. రీసెంట్గా జాతీయ స్థాయిలో ఒక పత్ర సమర్పణ జరిగింది. కష్టాలు ఎప్పుడు ఉండవు, మన సంకల్పం ముఖ్యం. ఒకప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలకి కూలి పని చేసిన నేను ఈరోజు ప్ర ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో రీసెంట్గా హెడ్గా విధులు నిర్వహించాను. బ్రిటిష్ కౌన్సిల్కి నోడల్ ఆఫీసర్గా వ్యవహరించాను. అవగాహనకి ఫెసిలి ఫెసిలిటేటర్గా ఉన్నాను. ఎంతోమంది పెద్దలతో మే అప్రిషియేట్ చేయబడుతున్నాను. సో మీలో సంకల్పం ఉండాలి, మీలో క్లారిటీ ఉండాలి. నీ గోలు స్పష్టమైనదైతే నీ విజయం తథ్యం. కాబట్టి never hesitate to take a decision. English is such a beautiful language, you will always win in that.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.